Hi, hello, నమస్తే and welcome to our channel. Jagan సర్కార్ నియమించిన వాలంటరీ వ్యవస్థ మీద మొదటి నుంచి ఆరోపణలు వస్తున్న విషయం అందరికీ తెలిసిందే. మొన్నటి వరకు జనసేన పార్టీ వాలంటీర్ పర్సనల్ డేటాను సేకరిస్తుంది అని చెప్పుకుంటూ వచ్చింది. ఇక టీడీపీ విషయానికి వస్తే ఈసారి ఎన్నికల్లో వాలంటీర్లని ముందు పెట్టి ఎన్నికలు నిర్వహించాలని వైసీపీ చూస్తుంది అని చెబుతోంది. ఇక ఈ మాటలన్నీ కూడా నిజం చేస్తూ నిన్న ధర్మాన వాలంటీర్లకు దిశానిర్దేశం చేశారు. ఇక ఆయన ఏం చెప్పారు? మరి వాలంటీర్ల వ్యవస్థకు టీడీపీ ఆరోపిస్తున్నట్టుగానే వైసీపీ వాళ్ళను ఎన్నికల కోసం ఉపయోగించుకుంటుందా లేదా, అసలు వాళ్ళను ఎన్నికల కోసం ఉపయోగించుకుంటే జరిగేదేంటి? ఇవన్నీ మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సో దుర్గా కుమార్ గారు, మొదటి నుంచి కూడా ఆరోపణలు వస్తూనే ఉన్నాయి వాలంటీర్ వ్యవస్థ మీద. ఇప్పుడు దానికి తగ్గట్టుగానే ఒక పక్క కేంద్రం వాలంటీర్ వ్యవస్థను వాడొద్దు అని చెప్తున్నా కూడాను ఒక మంత్రి, స్వయాన మంత్రి అయి ఉండి వాలంటీర్ వ్యవస్థ రేపు ఎన్నికలను దగ్గరుండి జరిపించాల్సింది అని వాళ్ళకి దిశానిర్దేశం చేస్తున్నారు. ఎలా చూడొచ్చు అంటారు?
ఇది చాలా ఆశాస్పదంగాను చాలా అభ్యంతరకరంగా కూడా ఉందమ్మా. ఇది నిన్న ఆయన మాట్లాడిన తీరు అసలు మొదటి నుంచి అసలు వాలంటీర్ వ్యవస్థ అనేది విషయం అయితే అసలు రా దేశంలో ఎక్కడ కూడా ఏ ఇతర రాష్ట్రాల్లో కూడా ఇలాంటి సమాంతర వ్యవస్థ అనేది లేదు. అనధికారిక వ్యవస్థ. ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగులు ఉంటారు, వాళ్ళు ఎన్నికల నిర్వహణ చేస్తారు. ఇక్కడ గ్రామ పంచాయతీ అనేది స్థానిక సంస్థలు ఎప్పుడో నైన్టీన్ ఫిఫ్టీస్లో వచ్చింది ఇది గ్రామ పంచాయతీ వ్యవస్థ అనేది, పంచాయతీరాజ్. ఇప్పుడు ఆ పంచాయతీరాజ్ వ్యవస్థకి సమాంతరంగా వార్డు అండ్ సచివాలయ సిబ్బంది అని పెట్టారు. అంటే వాళ్ళు వార్డు మెంబర్స్ కాదు, సర్పంచ్కి ప్యారలల్గా పనిచేస్తుంది సచివాలయం అని. అట్లాగే ఇప్పుడు వాలంటీర్స్ అని ఇదొక వ్యవస్థను పెట్టారు. వీళ్ళు రెవెన్యూకి సంబంధించి సమాంతరంగా వీళ్ళు పనిచేస్తారు. వీళ్ళు అధికారికంగా వీళ్ళకేమి ఆయనే చెబుతున్నాడు, మీకేం సర్వీస్ రూల్స్ లేవు అని, మీరు ఏదైనా చేయొచ్చు అన్నట్టు చెప్తున్నాడు ధర్మాన ప్రసాదరావు గారు. ఆయన చాలా సీనియర్ మంత్రి. గతంలో కూడా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి మంత్రివర్గంలో, తర్వాత కిరణ్ కుమార్ గారి మంత్రివర్గంలో, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి మంత్రివర్గంలో, రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో are and B revenue లాంటి చాలా కీలకమైన మంత్రిత్వ శాఖలు నిర్వహించిన వ్యక్తి. చాలా సీనియర్ పొలిటీషియన్, బాగా అవగాహన ఉంది స్థానిక ప్రభుత్వాల మీద కానీ, లేకపోతే రా ప్రభుత్వ పనితీరు మీద, ప్రభుత్వ యంత్రాంగ పనితీరు మీద కూడా మంచి పట్టున్న వ్యక్తి. ఇప్పుడు ఆయన చెప్పిన విషయాలు చూస్తే మనకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మీ వాలంటీర్లు అనేవాళ్ళు స్వచ్ఛంద సేవకులు అంట. అసలు స్వచ్ఛంద సేవకులు అంటే వాళ్ళకేమన్నా ఎస్టేట్లు ఉన్నాయా? గవర్నమెంట్ ఇచ్చిన ఎస్టేట్లు అయితే పెట్టుకుని తింటా గ్రామానికి సేవ చేయటానికి మంత్రులకి శాలరీలు ఉన్నాయి, ఎమ్మెల్యేలకి శాలరీలు ఉన్నాయి, అలవెన్సులు ఉన్నాయి, వాళ్ళకి ఆఫీసుల కోసం ఖర్చులకి ఇస్తారు, పిఏలకు ఖర్చులకి ఇస్తారు. వాలంటీర్కి స్వచ్ఛందంగా చేయటానికి అతనికి అంత దురద ఏముంటుంది? గ్రామంలో అతనికి ఏమన్నా వంద ఎకరాలు ఉన్నాయా, రెండు వందల ఎకరాలు ఉందా, లేకపోతే ఏమన్నా సర్పంచ్ అతను? కాబట్టి సర్పంచ్కి కూడా శాలరీలు ఉన్నాయి. కా ఇతను వాలంటీర్లు అనేవాళ్ళు ఈ పార్టీ కార్యకర్తలని వీళ్ళే ఎంపిక చేశారు. అది రెండు మూడు సందర్భాల్లో విజయసాయిరెడ్డి గారు కూడా చెప్పాడు, వాలంటీర్లు అంటే ఎవరో కాదు, నైంటీ నైన్ పర్సెంట్ మన పార్టీ కార్యకర్తలే. ఆ తర్వాత అంబటి రాంబాబు గారు కూడా చెప్పాడు, ఎవరో వెళ్ళి వాలంటీర్లు మేము చెప్పిన మాట వింటలేదంటే మీరు చెప్పిన వాళ్ళనే కదా మేము ఎంపిక చేసింది పార్టీ కార్యకర్తలని, ఇప్పుడు వచ్చి మీరు మళ్ళీ వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తారేంటి, మేమెవరిని బయట వాళ్ళని ఎంపిక చేయాల, మీరు ఎవరైతే చెప్పారో వాళ్ళనే చేసామని. అయితే ఒకవేళ కనుక నిజంగా మీకు అభ్యంతరాలు ఉంటే కూడా ఇప్పుడైనా మార్చేద్దాం, ఏముంది, అది మన చేతిలో పని, కాబట్టి దాని గురించి మీరు కంగారు పడొద్దని కూడా చెప్పాడు. ఇప్పుడు ఈయన ఏమంటాడంటే, మనం వాలంటీర్లు రేపు ఎన్నికలలో చేయాల్సిన చాలా కీలకమైన పనులు ఉన్నాయి. ఒకటేమో వృద్ధులు ఎనభై ఐదేళ్ళు రీచ్ అయితే కనుక ఎనభై ఐదేళ్ళు వస్తే ఇంటి నుంచి పోస్టల్ బ్యాలెట్ వేయటానికి అవకాశం ఉంది, కాబట్టి ఆ పెద్దాళ్ళందరితోనూ మీరు సంతకాలు పెట్టించి అప్లికేషన్ పెట్టేసి ఆ బ్యాలెట్ పేపర్లని మన పార్టీ పడేటట్టుగా చూడండి అన్నాడు. అలాగే దివ్యాంగులకు కూడా మినహాయింపు ఇచ్చింది ఈసారి ఎలక్షన్ కమిషను, వీళ్ళ వాళ్ళకు కూడా మీరే అప్లికేషన్ పెట్టి వాళ్ళతో సంతకం పెట్టి అవి కూడా మనకు పడేటట్టు చేయండి అన్నాడు. తర్వాత ఇంకోటి ఏం చెప్పాడంటే, మనకి గిట్టని వ్యక్తులు కూడా కొంతమంది వెళ్ళి అక్కడ బటన్ నొక్కాలని చూస్తున్నారు, కానీ మీరు అవన్నీ ఆటలు సాగనివ్వద్దు, వీళ్ళంతవరకు మీరే ఏజెంట్లుగా కూర్చోండి, ఏజెంట్లుగా కూర్చోవటానికి వాలంటీర్లకి ఏమీ అభ్యంతరం ఉండదు, మీరు మాలాంటి వాళ్ళేను అంటే ప్రజా ప్రతినిధులు అన్న లెవెల్లో మాట్లాడుతున్నాడు, మీకు హక్కు ఉంది, కూర్చోండి, కూర్చుని మీరు గట్టిగా అభ్యంతరాలు వ్యక్తం చేయండి, మనకి గిట్టనాళ్ళని ఓట్లు పడనివ్వకుండాను అని ఆయన చెప్తున్నాడు.
అండ్ ఇంకొకటి విషయం వచ్చేసరికి ఇప్పుడు టీచర్స్కి బాగా వ్యతిరేకత ఉంది గవర్నమెంట్ మీద.
అవును
ఎలాగూ ఎలక్షన్ అప్పుడు టీచర్స్నే అలొకేట్ చేస్తుంది గవర్నమెంట్.
అవును
సో ఆ టీచర్స్ కూడా మనకి ఓటు పడకుండా చూసే అవకాశం ఉంటుంది. అలాగే ఇంటికి వెళ్ళి ఎవరైతే పోస్టల్ బ్యాలెట్ కోసం మీరు ఇంటికి వెళ్ళి ఆ దివ్యాంగులకి లేదు అంటే ఆ వృద్ధులకి మీరు మన వైసీపీ పథకాల గురించి మనం చేసిన దాని గురించి చెప్పి అవసరమైతే తాయిలాలు కూడా ఇచ్చి మీరు ఓట్లు తీసుకురండి మన పార్టీకి అని చెప్తున్నారు. అసలు ఒక మంత్రి అయి ఉండి ఇలా చెప్పడం ఏంటి? అసలు ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది?
అవును, నిజంగా అది చాలా అభ్యంతరకరమైన విషయం. వీళ్ళు మనకి గిట్టని టీచర్స్ ఉంటారు, అది అసలు వాళ్ళని ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయనివ్వద్దని కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేంద్ర ఎన్నికల సంఘానికి లెటర్ రాసింది. ఎందుకంటే బోధనేతర పనులకి టీచర్స్ను ఉపయోగించొద్దని. బోధనేతర పనులు అంటే ఈ ఎలక్షన్ విధులు కూడా అని ఆయన ఉద్దేశం. కానీ అదే వ్యక్తుల్ని మద్యం షాపుల దగ్గర జనాలను కంట్రోల్ చేయడానికి టీచర్లను ఉపయోగించారు. కరోనా అయిపోయిన తర్వాత అప్పుడు లిక్కర్ షాపులు రీఓపెన్ చేస్తున్నారు, జనం విపరీతంగా ఎగబడుతుంటే షాపుల దగ్గర అది ఎవరు కంట్రోల్ చేయాలి? పోలీసులు కంట్రోల్ చేయాలి, లేదంటే ఎక్సైజ్ కానిస్టేబుల్ చేయాలి, ఎక్సైజ్ శాఖ.
వీళ్ళిద్దరు కాకుండా వీళ్ళని కూడా దింపారు. ఎట్లాగూ టీచర్స్కి మనం శాలరీ ఇస్తున్నాము, అప్పుడు స్కూల్స్ మూసేసి ఉన్నాయి కదా, ఎట్లాగూ మనం శాలరీ ఇస్తున్నాం కాబట్టి వీళ్ళతో కూడా సేవలు చేయించుకోవాలని ఊళ్ళల్లో మద్యం షాపుల దగ్గర కంట్రోల్ అదేమన్నా విధి నిర్వహణ బోధన చేస్తున్నాడు అక్కడ. అలాంటి పనులకు ఉపయోగించిన వీళ్ళు రేపు మొన్న వీళ్ళ మీద ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది కాబట్టి ఎన్నికల్లో కిందసారి వాళ్ళు చెప్పారు, మేము ఒక్కొక్కళ్ళం రెండు చేతులతో కలిపి రెండు వందల ఓట్లు కూడా వైఎస్ఆర్సీపీకి వేసి గెలిపించామని ఎన్నికల్లో. అందుకని ఈసారి అదే పని కనుక వేరే వాళ్ళకి చేస్తారు, అందువల్ల టీచర్స్ని ఇందు దీని నుంచి తీసేయాలని రాస్తే అప్పుడు ఎన్నికల సంఘం వాళ్ళు వచ్చి మళ్ళీ ఇక్కడ సమీక్ష చేశారు. చేసి అలాంటిది సాధ్యం కాదు, మీరు చెబుతున్నట్టు వాలంటీర్లని ఎట్టి పరిస్థితుల్లోనూ వార్డు సచివాలయం వీళ్ళని కూడా ఎన్నికల విధుల్లో పెట్టడానికి వీలు లేదని స్పష్టంగా చెప్పింది. ఒక ఆర్డర్ కూడా ఇచ్చారు, టీచర్స్ని మీరు with in forty eight hours లోపల ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల టీచర్స్ వివరాలు మాకు పంపించమని కూడా చెప్పారు. అన్ని వివరాలు పంపించండి, దాన్ని బట్టి మేము నిర్ణయించి వాళ్ళని ఎన్నికల నిర్వహణకి నియామకం చేసుకుంటామని. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు చెబుతున్న మాట మీరు అన్నట్టు టీచర్స్ మనకు సహకరించరు, మీరు అక్కడ వా ఏజెంట్లుగా కూర్చోండి అని. కానీ వాళ్ళు ఒక్కటి ఎలవ్ చేసింది ఏంటంటే వీళ్ళని ఎన్నికల సిబ్బంది పక్కన కూర్చుంటే వీళ్ళు చేయాల్సింది ఏంటంటే వేలు మీద ఇంకొకటి పెట్టడానికి మాత్రం కేంద్ర ఎన్నికల సంఘం ఆమోదించింది. కానీ ఇప్పుడు ఆయన ఏం చెబుతున్నాడు, మీరు ఏజెంట్గా కూర్చోండి అని చెబుతున్నాడు. ఎన్నికల సంఘం అక్కడ వాళ్ళ సిబ్బంది పక్కన కూర్చున్నప్పుడు వెరిఫై చేసి డాట్ పెట్టమని చెబుతారు పక్కన కూర్చున్న వాళ్ళకి. వాళ్ళు పెట్టమన్నప్పుడు పెట్టడమే, అంతకన్నా ఇతనికి అధికారం ఏం లేదు ఇక్కడ. ఆ డాట్ పెట్టేసింది ఊరుకోవాలి. అందుకని నేను డాట్ పెట్టనంటానికి అధికారం లేదు. చేసే సిబ్బంది ప్రభుత్వ సిబ్బంది చేసి వెరిఫై అయిన తర్వాతే డాట్ పెట్టమంటారు. డాట్ పెట్టిన తర్వాత పోలింగ్ బూత్లోకి పంపిస్తారు సంతకం పెట్టించుకుని. కాబట్టి ఆ ఒక్క విధి నిర్వహణకు మాత్రమే వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు. ఇటేపు ఒక ప్రభుత్వ సిబ్బంది ఉంటాడు, అటు పక్కన ఒక ప్రభుత్వ సిబ్బంది ఉంటాడు, మధ్యలో మాత్రం వాలంటీర్ ఉంటాడు. ఈ అది ఒక్కదానికి ఇచ్చారు. అసలు నిజానికి అది కూడా ఇవ్వకూడదు, ఎందుకంటే ఎన్నికల బూత్లోకే అసలు వాలంటీర్లు వెళ్తే వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు, ఒక రకంగా బెదిరించవచ్చు, బామాలొచ్చు, లేకపోతే తాయిలాలు ఇచ్చైనా అని ఆయనే చెబుతున్నాడంటే, అంటే తాయిలాలు అంటే రేపు మళ్ళీ ప్రభుత్వం వస్తే మీకు ఏదో ఒక పథకం, ఇల్లు ఇస్తామనో, స్థలం ఇస్తామనో, లేదు పెన్షన్ ఇంకా పెంచిస్తామనో, లేకపోతే ఇంకొక ఏదో పెన్షన్ ఇంకో రూపంలో మీ ఇంకొక మెంబర్కి ఇస్తామని, ఇవి తాయిలాలు. అట్లా కాకుండా కూడా డబ్బులు కూడా మాట్లాడితే కూడా డబ్బులు కూడా క్యాష్గా కూడా ఇస్తారు, లేదు మందు బాటిల్సు, తర్వాత బిర్యానీ ప్యాకెట్లు, ఇవన్నీ కూడా తాయిలాల కిందకే వస్తాయి. అట్లా ఏది వీలైతే అది అప్లై చేయమంటాడు.
ఇప్పుడు కొంతమంది తాగరు, డబ్బులు కావాలి. కొంతమందికి డబ్బులు కాదు, తాగుడు కావాలి. కొంతమంది తాగుడు బిర్యానీ, ఆ కాంబినేషన్స్ ఉంటాయి అట్లా అన్నమాట. వీళ్ళని ఏదైనా సరే మనకు ఓటు పడేటట్టు మాత్రం మీరు చేయాలని ఆయన డైరెక్ట్గా ఒక పబ్లిక్ మీటింగ్లో చెప్పాడు అంటే ప్రభుత్వం యొక్క విధి ఏంటి, రాజ్యాంగం ఏం చెబుతుంది అన్నీ ఆయనకు తెలుసు. ఆయనే చెబుతున్నాడు రాజ్ ఈసారి కేంద్ర ఎన్నికల సంఘం ఎన్ని మినహాయింపులు ఇచ్చిందో. మరి ఆయన మీద మీరు అన్నట్టు కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా కేసు బుక్ చేయాలి. కేసు బుక్ చేసి ఆయన్ని ఎన్నికల నిర్వహణలో ఈయన ఈ విధంగా ఆటంకాలు కల్పిస్తున్నాడు అనేది కేసు బుక్ చేయాల్సినంత విషయమే. ఆయన ఎంత పరిపక్వత గల నాయకుడైనా కూడా మరి స్థానికంగా అట్లాంటి మార్గదర్శనం చేస్తున్నాడంటే వీళ్ళకి, వాలంటీర్స్కి, అది ఈ ప్రభుత్వంలో చేరిన తర్వాత మంచి వాళ్ళు కూడా ఎలా పతనం అవుతున్నారు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ.
ఇదే ఈ పని చేసి మీరు జగనన్న రుణం తీర్చుకోండి.
అది రుణం మళ్ళీ ఇంకా రుణం. ఆ పక్కనేమో వీళ్ళంతా స్వచ్ఛంద సేవకులు, ఇంత సేవకులు ఎక్కడా లేరు, మళ్ళీ రుణం తీర్చుకోవాలంట. చాలా అభ్యంతరకరమైన విషయం అది. ప్రభుత్వం దివాళా కోరుతనాన్ని తెలియజేస్తుంది అసలు. నేను కూడా చూసా, చాలా వైరల్ అవుతున్నాయి.